Hi friends, welcome to Amma film studio. సిగ్గు లేకుండా నిజాలు మాట్లాడుకుందాం కార్యక్రమానికి స్వాగతం. ఏ మగాడు కూడా ఒక ఆడదానికి పూర్తి సుఖాన్ని ఇవ్వలేడు, ఇది వాస్తవం. నమ్మినా నమ్మకపోయినా కూడా ప్రతి మగవాడు అహంకారంతో గర్వంతో అనుకుంటాడు, నేను ఏదైనా చేయగలను అంటాడు. చేయగలవు, ఏమేం పనులు చేయగలవు? కొన్ని మాత్రమే చేయగలవు. కొంతమంది తమ గురించి గొప్పగా చెప్పుకోవాలని నలుగురిని మెయింటైన్ చేస్తూ, ఐదుగురు అమ్మాయిలు మెయింటైన్ చేస్తూ, లేకపోతే ఐదుగురు ఆంటీలు మెయింటైన్ చేస్తూ, ముగ్గురు నలుగురిని ఉంచుకుంటూ ఇలాగా మెయింటైన్ చేసినట్టు గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. కానీ అసలు నిజం ఏంటంటే ఇంట్లో ఉన్న భార్యకే వీడు పూర్తిగా సుఖాన్ని ఇవ్వలేడు, ఇంకా నలుగురికి వీడు ఏం సరిపెడతాడు? ఆలోచించండి. ఒక్క ఆడది వచ్చి 10 మంది మగాళ్ళకి ఒకే రోజు సుఖాన్ని ఇవ్వగలదు. ఒక మగాడు ఒకదానికే సుఖాన్ని ఇవ్వలేనప్పుడు ఇంతమందిని మెయింటైన్ చేయడం ఎందుకు? ఎక్కడైనా సరే ఉదాహరణకు ఒక్కసారి ఆలోచించండి. నలుగురు ఐదుగురు కుర్రాళ్ళు కలిసి ఒక అమ్మాయిని బుక్ చేసుకుంటారు తప్ప నలుగురు ఐదుగురు అమ్మాయిలు కలిసి ఒక అబ్బాయిని బుక్ చేసుకోవడం ఎప్పుడైనా చూసారా? చూడరు. ఎందుకంటే ఆ కుర్రాడు అంతమందికి సుఖాన్ని ఇవ్వలేడు. భార్యకి 2-3 షాట్లు వేయడానికే నానా తంటాలు పడిపోయే వీడు నలుగురు ఐదుగురిని మెయింటైన్ చేశాడంటే ఎలా నమ్ముతారు? అయినా నలుగురు ఐదుగురు మెయింటైన్కి నీకు ఎందుకు అంటున్నాను? ఏదో సాధించేసాం ఉద్ధరించామని చెప్పుకోవడానికి ఇంట్లో ఉన్నదాన్ని ఉద్ధరిస్తే చాలు, ఇవన్నీ ఎందుకు? అందువల్ల ఏ మగాడు కూడా నాకు తెలిసి ఒక్క ఆడదానికి పూర్తిగా సుఖాన్ని ఇవ్వలేడు అనేది నేను అనుకునే వాస్తవం. ఇది నిజం కూడా కాదు కూడదు నిరూపిస్తానని ఎవరైనా ముందుకు వస్తానంటే రావచ్చు. ఈ పోటీకి కూడా మేము ముందుకు వస్తున్నాం. లేదు మీరు అలా మాట్లాడొద్దు, మాకంటే తోపులు ఎవరు లేరు, మేమే గొప్ప, మేము ఏదైనా చేయగలం, మేమే పోటుగాళ్ళం, మాకంటే తీసిపోయింది ఎవరు లేరు, మేము ఈ పోటీకి ఒప్పుకుంటున్నాం అని ఎవరైనా ముందుకొచ్చే పనం అయితే రావచ్చు. ఎందుకంటే నిజాలు ఎప్పుడు కూడా కఠినంగాను చేదుగానే ఉంటాయి. కనుక నా దృష్టిలో అయితే ఏ మగాడు కూడా ఒక ఆడదానికి పూర్తి సుఖాన్ని ఇవ్వలేడు అనేది వాస్తవం అని నేను గట్టిగా నొక్కి నొక్కానించి మరీ చెప్పు. నేను నలుగురు అమ్మాయిలు మెయింటైన్ చేస్తున్నాను, నేను నలుగురిని ఆంటీలు మెయింటైన్ చేస్తున్నాను, నేను ఇంతమంది ఉంచుకున్నాను అని గొప్పగా మీరు చెప్పుకుంటున్నారు, బాగానే ఉంది. మీ భార్య కూడా ఇదే దారి పట్టిందంటే మీ పరిస్థితి ఏంటి?
నిజంగా మీ భార్య తప్పు చేయాలనుకుంటే మీరు ఇంట్లో ఉన్నా సరే తప్పు చేయగలదు. తను ఎంతో ఓపికగా, నిగ్రహంగా తను మీ సేవలో, మీ హృదయంలో ఉంటూ పిల్లల్ని, ఇంటిని చూసుకుంటుంది. ఆడదేంటి సహనం, ఓర్పు, క్రమశిక్షణ, పట్టుదల, దీక్ష, తపన, సాధన, శోధన, తపన, ఇవన్నీ ఆడవాళ్ళకు ఉండబట్టే అంత అణకువగా, మెలకువగా ఉంటూ కుటుంబాన్ని అంతలా చూసుకోగలుగుతున్నారు. అంతేగాని నిజంగా తిరగడం మొదలు పెడితే వాళ్ళ ముందు మనమెంత? అసలు నిజం చెప్పాలంటే తిరగాల్సింది వాళ్ళు, మెయింటైన్ చేయాల్సింది అసలు వాళ్ళు. వాళ్ళు ఎంతో అనుకుగా ఉంటున్నారు. అన్నీ అణుచుకుని ఓర్పుతో, సహనంతో జాగ్రత్తగా ఉంటున్నారు. ఏమీ లేని మనం ఓ విర్రవీగిపోతూ, ఓ చెలరేగిపోతూ ముందుకెళ్తున్నాం. ఒక్కసారి గుండెల మీద చేసి ఆలోచించండి. ఇంట్లో ఉన్న భార్యనే నువ్వు పూర్తిగా సుఖపెట్టలేని వాడివి, ఇంతమంది మనకు అవసరమా? భార్యని పట్టించుకోకుండా నువ్వు ఇదే విధంగా తిరుగుతుంటే రేపు ఆవిడ కూడా నిన్ను పక్కన పెట్టి ఏ పక్కింటి ఆయన్నో ఎదురింటోన్నో చూసుకుంటుంది. అప్పుడు నీ పరిస్థితి ఏంటి? ఆలోచించండి. ఒక భార్యకు ఒకే భర్త ఉండాలి, ఒక భర్తకు ఒకే భార్య ఉండాలి. అది సంసారం అంటే. కనిపించిన దాన్నల్లా మనం వాడుకుంటూ పోతే మన జీవితం ఏమవుతుంది? మీరు తప్పు చేయడానికి రెడీ అయ్యారు సరే, నలుగురు ఐదుగురు అమ్మాయిలతో తిరుగుతున్నారు, నలుగురు ఆంటీలతో తిరుగుతున్నారు, ఏదో కనపడ్డ వాళ్ళందరితో తిరిగేస్తూ మొదలుపెట్టారనుకో, మీరు తప్పు చేస్తున్నారు, ఓకే. ఇలాగే మీ ఆవిడ కూడా తప్పు చేస్తే మీరు ఒప్పుకోగలరా? అలా ఒప్పుకునే పని అయితే మీరు తిరగండి. భార్య భర్తలో సగం అన్నప్పుడు మీరు తిరిగే పనులన్నీ కూడా ఆవిడ కూడా తిరగాలి కదా. మీరు చేసే తప్పులు ఆవిడ చేయొచ్చు కదా. వాళ్ళు అలా చేయరండి. ఎందుకంటే ఆడవాళ్ళు ఓపిక ఎక్కువ, సహనం ఎక్కువ, బాధ్యతలు ఎక్కువ, మనమంటే ప్రేమ ఎక్కువ. అలాంటి వారు ఎలా చేయగలరు? కనుక ఆలోచించండి. ఇక నుంచి భర్త భార్యతో, భార్య భర్తతో మీరిద్దరూ కూడా ఒకరికొకరు అన్యోన్యంగా ఉంటూ, సంతోషంగా ఉంటూ, ఆనందంగా ఉంటూ జీవించాలని కోరుకుంటున్నాను. నేను చెప్పే ఈ విషయాన్ని మీరందరూ కూడా ఆలోచిస్తారని, ఆచరిస్తారని ఆశిస్తూ మీ స్టైల్ కింగ్ రాజా. జై హింద్.